హాయ్, హలో, నమస్తే, welcome to 9TV media. Yes ప్రజలారా, ప్రస్తుతం మనం నల్గొండ జిల్లాలో ఉన్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు బీసీ బిల్లు గురించి బంద్కు పిలిపించడం జరిగింది. అయితే ఉదయం నుంచి మేము కూడా నల్గొండ జిల్లాలో పలు పలు ప్లేస్లలో తిరిగి బంద్ ఏ విధంగా ఉందని చర్చ అయితే చేసినాం ఇప్పటి వరకు. ప్రస్తుతం ఈ విషయం పైన చర్చించడానికి మనతో పాటు మీరు చూస్తున్నారు రాజకీయ విశ్లేషకులు మేడి నరేష్ గారు ఉన్నారు. ప్రస్తుతం ఆయనని ఈరోజు బంద్ ప్రశాంతత గురించి, అంటే ఆల్ పార్టీస్ ఏ విధంగా చేసినాయి, దాని గురించి పూర్తి విశ్లేషణ ఒకసారి ఆయన అడిగి తెలుసుకుందాం ఆయన మాటలే. అన్న నమస్తే.
నమస్తే.
అన్న చెప్పండి అన్న, ఈరోజు మీరు కూడా కొన్ని ప్లేస్లకు వచ్చిర్రు మాతో పాటు, అంటే మీరు అబ్జర్వ్ చేయడానికి వచ్చిర్రో మాకైతే తెలియదు, కానీ ఈ బంద్ ఏ విధంగా అనిపించింది అన్న మీరు చూసిండ్రు ఈరోజు లైవ్లో?
అసలు ఇది బందే కాదా అని అంటే నేను ఫస్ట్ చెప్పాలంటే.
ఓకే.
ఎందుకంటే బంద్ అంటే ఏంది అసలు? ఒక రాష్ట్ర ప్రభుత్వం మీద లేకపోతే ఒక కేంద్ర ప్రభుత్వం మీద.
ఓకే.
ఈ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి బంద్ ఏంది నాకు అర్థం కాదు. కొత్తగా ఏమన్నా ఉందా? కేంద్ర ప్రభుత్వం వాళ్ళు, రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు వాళ్ళతో పాటుగా ప్రతిపక్ష పార్టీలైనటువంటి ఆ బీఆర్ఎస్ పార్టీ, ఆ కమ్యూనిస్ట్ పార్టీ, ఇక ఇంకా పోతే మజ్లిస్ పార్టీలు, ఇంకా చిన్న చిత్క పార్టీలు, బీసీ సంఘాలు, ప్రజా సంఘాలు, ఇట్లా అన్నీ ఇక ఆ బందుకు రానోళ్ళు ఎవరు అంటే ఇక లేవలేకుండా మూల కూర్చొని ఉంటారు చూసినావు, కట్టె పట్టుకొని, ఆ స్టాండ్లు పట్టుకొని, గాల్లో అయితే ప్రకటించలేదు అనుకుంటున్నాను నేనైతే.
అందరు బందే అంటున్నారు. ముసలోళ్ళు.
ఇలా ముఖ్యమంత్రి ప్రకటించినట్టే మరి ప్రధానమంత్రి ప్రకటించినట్టే, ఇలా అందరు శాకాహారులే అని చెప్పేసి మరి ఏమో ఉండగా రొయ్యల ముళ్ళు ఎక్కడ పోయిందిరా అని చెప్పేసి అని, ఇప్పుడు అందరు శాకాహారులే, అందరు బ్రాహ్మణులే, మరి ఎక్కడ పోయింది ఆ మా నాన్ వెజ్ అంతా చెప్పు, ఎక్కడ పోయింది?
సామెత.
అట్లనే ఉంది ఇలా పరిస్థితి. ఇలా బీజేపీ పార్టిసిపేట్ చేసింది, అన్ని పార్టీలు చేసినాయి. నేను ఒకటే చెప్తున్నా, మరి ఇలా దొంగలు ఎవరు అని నాకు అర్థం కాదు. ఎవరి మీద చేసిర్రు ఈ బీసీ బంధు? ఎవరి కోసం చేసిర్రు చెప్పు ఇక.
అంటే వాస్తవానికి పొద్దుగాల కూడా నేను అంటే మీరు రాకంటే ముందుకు వేరే వేరే వాళ్ళని పార్టీ వాళ్ళ నాయకులు ఆడ ధర్నాలో పాల్గొని మాట్లాడుతుంటే ఏమంటారు అంటే, వాస్తవానికి కేంద్ర ప్రభుత్వమే కదా రాష్ట్రపతిని నియమించేది, మరి రాష్ట్రపతి ఆర్డినెన్స్ మీద సంతకం పెట్టలేదు, ఎందుకంటే బీసీ బిల్లుని సంతకం పెట్టలేరు తెలంగాణ రాష్ట్ర గవర్నర్ కాబట్టి, మరి బీజేపీ ఇట్లా నాటకాలు ఆడుతుందని ఒక బలమైన వాదన చేస్తున్నారు మిగతా కాంగ్రెస్ వాళ్ళు కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ. దానిపైన ఎట్లా ప్రజలకు ఎట్లా అర్థం చేసుకోవాలి?
అయితే ఈ బీజేపీ వాళ్ళ మీద నెట్టడం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం మాట్లాడుతున్నట్టుగా మనకు కొంత అర్థమవుతున్నది.
అవును.
అంటే మీరు మాట్లాడిన మాటలను బట్టి, బీజేపీ మాట్లాడిన మాటలను బట్టి, అంటే మిగతా వాళ్ళు ఏమంటారు, అసలు మమ్మల్ని పిలిస్తే కదా ఇప్పటివరకు మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను పిలిచిరా, లేకపోతే మా ప్రజా సంఘాలను పిలిచిరా, మా బీసీ సంఘాలను పిలిచిరా.
అవును.
ఇప్పుడు వాడు బలవంతుడు ఉన్నాడు, వానికి కరాటాలు వచ్చు, బాక్సింగ్లు వచ్చు, కుంపు వచ్చు, అది వచ్చు, ఇది వచ్చు.
సామాన్య మానవుడు పోయి వాడు ఏం తెలియనోడు పోయి ఆయన మీద ఫైట్ చేయాలన్నప్పుడు వానికి ఏం కావాలి? కొన్ని శక్తులు కావాలి, లేదా అట్లాంటి విద్యలన్నా వచ్చి ఉండాలి. ఆ విద్యలు ఈ మిగతా సంఘాలు అయితేంది, మిగతా పార్టీలు అయితేంది, అంటే వీళ్ళని కలుపుకొని పోయి ఉంటే ఆయన మెడలు ఉంచుదాం కదా అని చెప్పేసి ఏమో ఎవరు మాట్లాడుతున్నారు? ఈ ప్రజా సంఘాలు మాట్లాడుతున్నాయి, మిగతా పార్టీలు మాట్లాడుతున్నాయి. ఇది ముమ్మాటికి ఇలా మరి ఆ కేంద్ర ప్రభుత్వం గవర్నర్ అపాయింట్ చేస్తుంది, వాస్తవమే, మనం ఒప్పుకుందాం. మరి ఆ గవర్నరు ఆయన ఏం చేస్తాడు? అది పార్లమెంట్లో బిల్ పాస్ కావాలని చెప్పేసి ఆయన మాట్లాడి, నేను పంపించిన అని చెప్పాను అంటుండు, 2 సార్లు పంపించిన అని చెప్పేసి కూడా అంటుండు. మరి దీన్ని ఎట్లా చూద్దాం?
మరి ఈ చిక్కంతా ఎక్కడ వచ్చినట్లు? మరి హైకోర్టులో కూడా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం కూడా హైకోర్టులో పిటిషన్ వేసింది, ఆడ కూడా చుక్కెదురైంది కాంగ్రెస్కు తెలంగాణ రాష్ట్రంలో. నిజంగా వాస్తవానికి ఎక్కడ పెండింగ్ ఉన్నట్లు ప్రజలకు ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఇప్పుడు ప్రజలైతే వాస్తవానికి ఈరోజు అయితే అయోమయ పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక నాకు తెలిసి ఒక 50% కూడా బంద్ లేదనిపిస్తుంది నల్గొండ జిల్లాలో.
అసలు అది బందే కాదు.
అదే నేను చెప్పేది ఏంటంటే బంద్ కనిపిస్తలేదు అన్నట్లుంది. ప్రజలకి అసలు ఏం అర్థం కావాలి? బంద్ అంటే ఒకప్పుడు తెలంగాణ బంద్ ఎట్లుండే, బంద్ అంటే బంద్ ఉండే అట్లుండే. ఇప్పుడు ఏడా అయినట్లు ఆర్డినెన్స్?
ఈ బంద్ వల్ల కూడా సామాన్య ప్రజలు ఇలా పనికి పోయేటోడు ఎంతో మంది ఇలా రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో ఇలా సామాన్య ప్రజలు ఉన్నారు. ఆ సామాన్య ప్రజలు ఇలా పని లేకుండా ఇలా ఇంటికాడు ఉండి మళ్ళీ నష్టపోయినటువంటి పరిస్థితి అయితే చూసినట్టుగా కనిపిస్తూ ఉంది. ఇంకోటి ఇప్పుడు నేనేమంటా అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలా మేము ఒక జీవో తీసుకొచ్చినాం, జీవో నెంబర్ 9 అనేది ఒకటి తీసుకొచ్చినాం. తీసుకొచ్చినప్పుడు దీని ద్వారా రేపు జరగనున్న స్థానిక సంస్థల ఎలక్షన్లలో 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి వాళ్ళు మాట్లాడినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఇక దీని మీద ఇక వేరే ఒక పర్సన్, అనోన్ పర్సన్, ఆయన హైకోర్టులో ఫిల్ వేయడం జరిగింది. ఆ ఫిల్ వేస్తే ఏమైందాడా అంటే ఒక ప్రభుత్వానికి లేదు రాజ్యాంగాన్ని సవరించి నువ్వు ఇట్లా ఒక జీవో చేసి ఇష్టం వచ్చినట్టు ఎలక్షన్స్ పెడతా అని చెప్పేసి ఆయన వేసిండు. మరి ఆయనకు ఈ బీసీలకు మరి ఆయనకు ఏం సంబంధం కూడా నాకు అర్థం కానటువంటి పరిస్థితి. మరి ఆయన మీద ఇది ఇట్లా జరిగిందని చెప్పేసి హైకోర్టులో 2 వారాలు అయితే దీని మీద చర్చ జరిగింది. చర్చ జరిగినాక వీళ్ళు ఏం చేసిర్రు, ప్రభుత్వం నుంచి సుప్రీంకోర్టు పోయారు.
ఆడపిల్లేసారు.
సుప్రీంకోర్టు పోతే హైకోర్టు ఎట్లా చెప్తుందో గట్లనే చేయాలని చెప్పేసి వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి. నేను ఏమంటున్నా అంటే ఇది ఏదేమైనా కూడా ఈ చాలామంది మేధావి వర్గాలు ఏం చెప్తారంటే ఇది ఆ కేంద్ర ప్రభుత్వం దగ్గరనే పార్లమెంట్లో బిల్ చేస్తే తప్ప అది కానటువంటి సందర్భం అని చెప్పేసి మేధావి వర్గం మాట్లాడుతున్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇలా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల కోసం ఇలా 3% 4% ఉన్న వాళ్ళకు ఏడ ధర్నాలు చేసిర్రు, ఏడ రాస్తారోకలు చేసిర్రు, ఏడ కొట్లాటలు చేసిర్రు, ఏం బ్యానర్లు కట్టిర్రు, ఎవడు జైలుకు పోయిండు, వాళ్ళకి అడగక ముందుకే 10% రిజర్వేషన్ మరి అది ఎట్లొచ్చింది? దానికి ఎవరు చెప్పాలి సమాధానం చెప్పు.
కరెక్ట్.
అంటే ఇప్పుడు వాస్తవానికి ఇప్పుడు మీ విశ్లేషణ ప్రకారం అయితే ఫైనల్గా అంటే 15 డేస్ కావచ్చు, 1 మంత్ కావచ్చు, ఈ స్థానిక ఎలక్షన్ కంటే ముందు కూడా కావచ్చు, 42% రిజర్వేషన్ వాస్తవానికి అమలు అవుతుంది అంటావా?
ఇప్పుడు ఒకరొకరు మాట్లాడుతున్నారు 50% రిజర్వేషన్లు దాటకూడదు అని చెప్పేసి, అది కాన్స్టిట్యూషన్లో ఉంది అని చెప్పేసి మాట్లాడుతారు. ఆ కాన్స్టిట్యూషన్లో మరి ఏడ ఉందో ఎట్లా ఉందో కూడా బయట తీసి చెప్పొచ్చు కదా.
అవును.
ఓ ఇది ఇట్లా ఉందిరా బాబు అని చెప్పొచ్చు కదా. అంటే నోటి మాటలు, అబద్ధాల మాటలు అన్నీ, అన్నీ నిజంగా ప్రతి ఒక్కటి అబద్ధాల మాటలు.
బయట పెట్టాలి. అవును.
వానికి ఏం తెలియదు, ఏ రాజ్యాంగంలో లేదట అంటాడు, రాజ్యాంగంలో 50% దాటేది లేదంట అని మాట్లాడతాడు. ఇలా majority by minority, majority peoples కోసం రాజకీయంగా, ఆర్థికంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా అన్ని రకాలుగా కూడా రాజ్యాంగంలో అన్ని ప్రతిదీ పొందుపరిచి ఉన్నాయి. ఇలా జనాభా ఎంతో వాటా అంతా అని చెప్పేసి ఉన్నది.
అంత.
దాని ప్రకారంగా ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఇలా పైన ఉన్న వాళ్ళు ఆధిపత్య కులాలు, ఇక వాళ్ళకి ఏం బాధ? ఈ కింది వర్గాలైనటువంటి ఈ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ ప్రజలే ఇలా బలవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే కత్తి వాని చేతిలో పెట్టి యుద్ధం మనం చేస్తే గెలుస్తామా?
కష్టం అసలు, దరిదాపులకు కూడా లేదు.
ఎట్లే ఉంది మరి ఇప్పుడు? ఇక కత్తి ఏమో వాళ్ళ చేతులు ఉంది, యుద్ధాన్ని ఏమో మనల్ని పంపిస్తారు, ఎట్లయితుంది అది?
ఇప్పుడు ఏం చేయాలంటారు మరి? బీసీ సామాజిక వర్గం మేధావులను ఏం చేస్తే బెటర్గా వాళ్ళ సామాజిక వర్గానికి మేలు జరుగుతుంది అంటారు?
నేను ఒకటే చెప్తున్నా, ఇలా
అన్న మీ మాటలు నాకు అర్థమైంది, కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తున్నట్లు అనిపిస్తుంది, నాకు అనిపిస్తుంది, అనిపిస్తుంది.
ఎవరు? నేనా?
అట్లా కాకుండా బీసీ సామాజిక వర్గానికి ఎట్లయితే మేలైతే, బీసీ సామాజిక వర్గం మేధావులు ఎట్లా మేలుకుంటే బాగుంటుంది చెప్పండి.
సరే నువ్వు
కాంగ్రెస్ అంతా ప్రజాస్వామ్యంలో అంతా ఒకటే, నాకు అనిపిస్తుంది, మీరు అట్లా ఉండరని అంటలేను. బీసీ మేధావులు ఏం చేస్తే బాగుంటుంది వాళ్ళకు సామాజిక వర్గం?
ఇగో నేను ఇలా కాంగ్రెస్కి, బీఆర్ఎస్కి, బీజేపీకి, మిగతా కమ్యూనిస్ట్ పార్టీలకు లేదా సంఘాలకు వీటన్నిటిగా నేను మాట్లాడతలేను, ఒక ప్రతినిధిగా మాట్లాడుతున్నా.
ఓకే.
ఎట్లానంటే ఇలా నేను సవాల్ చేస్తున్నాను, నువ్వు కాంగ్రెస్ పార్టీ అన్నావు కాబట్టి ఇదే మీడియా పరంగా నేను సవాల్ చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, కమ్యూనిస్ట్ పార్టీలు కావచ్చు, వివిధ రకరకాల ఈవెన్ ఆల్ పార్టీస్ నుంచి ఇలా మేము పాత పద్ధతిలో పార్టీ నుంచి ఇస్తాం 42% రిజర్వేషన్లు అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
అవును.
ఇలా కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, నువ్వు అన్నావు కాబట్టి నేను అంటున్నా.
ఓకే.
అయితే ఇలా నేను ఒకటే చెప్తున్నా, ఒక గ్రామం తీసుకుందాం ఎగ్జాంపుల్, జాగ్రత్తగా వినండి మిత్రులారా, మీరు మేల్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి గ్రామంలో బీసీ బిడ్డ మేల్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. నేను ఒకటే చెప్తున్నా, ఒక గ్రామం విషయానికి తీసుకొస్తే ఇలా ఆ గ్రామంలో జనరల్ సీట్లు ఉంటే మేము కాంగ్రెస్ పార్టీ నుంచి ఇచ్చినాం అని చెప్పేసి అని అంటారు.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక బీసీ క్యాండిడేట్ను పెట్టినప్పటికీ కూడా అదే కాంగ్రెస్ పార్టీల ఆ ఆధిపత్య కులాలు, ఆ అగ్ర కులాలు ఎవరైతే ఉన్నారో, ఆ రెడ్డి కావచ్చు, కమ్మస్ కావచ్చు, వెల్మాస్ కావచ్చు, బ్రాహ్మణులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇలా అదర్ క్యాస్ట్ ఎవరు అయితే ఉన్నారో వాళ్ళు ఇండిపెండెంట్గా పోటీ చేసినా కూడా గెలిచే పరిస్థితి ఉంది. గెలిచిన తర్వాత మళ్ళీ అదే ఆ కాంగ్రెస్ పార్టీకైనా రావచ్చు, అధికారంలో ఏది ఉంటే అది దానికి వచ్చే పరిస్థితి అయితే ఉన్నది. ఇలా బలైపోయేది ఎట్లా చూసినా, ఏ రకంగా చూసినా కూడా వాడు సమాజ సేవ చేయాలని ఒక బీసీ బిడ్డ కొట్లాడడం కోసం ఇలా ఎన్నో ఆశలతోటి, ఆంక్షలతోటి, ఎన్నో విధాలుగా కూడా ఉద్యమాలు చేసుకుంటూ జీవితాన్ని తృణప్రాయంగా పోగొట్టుకునే పరిస్థితికి వచ్చినప్పటికీ కూడా ఇలా సమాజం కోసం వాళ్ళు ఆ జనరల్ సీట్లలో వాళ్ళు పోటీ చేస్తూ ఖర్చులు పెట్టుకున్నప్పుడు కూడా ఆపోజిట్లో ఇండిపెండెంట్గా కూడా ఇలా అగ్రవర్ణాలు గెలిచే పరిస్థితులు మనం చూస్తున్నాం నేటికి కూడా. ఇలా ఆడ బలైపోయేది కూడా బీసీ బిడ్డనే. ఇట్లాంటి పరిస్థితి ఉంది. నేను ఒకటే చెప్తున్నా, ఇండిపెండెంట్ క్యాండిడేట్ను కూడా ఆ ఊర్లో ఆ పోటీ చేయకుండా మిగతా పార్టీలన్నీ కూడా తీసుకునేంత దమ్ము మీకుందా అని చెప్పేసి సందర్భంగా నేను ఈడ బీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, కమ్యూనిస్ట్ కానీ వాళ్ళని నేను ప్రశ్నిస్తా ఉన్నా.
మరి ఇప్పుడు వీళ్ళని మీరు అన్నది కరెక్టే, 100కు 100% వాస్తవమే. మరి ఇప్పుడు స్థానిక ఎలక్షన్లో బీసీ బిడ్డలు ఎవరైతే కంటెస్ట్ చేస్తారో వాళ్ళని ఎవరు మేల్కొల్పాలి? ఎట్లా అంటే ప్రతి పార్టీ నుంచి ఉంటారు కాబట్టి గెలవడానికి ఈ మూవ్‌మెంట్ ఎవరు చేయాలని?
అయితే ఇప్పుడు బీసీ బిడ్డలు కొట్లాడేది కూడా, మా బీసీ బిడ్డలు కొట్లాడేది కూడా నేను ఒకటే చెప్తున్నా, న్యాయమైన డిమాండే. జనరల్ సీట్లలో పోటీ చేయొచ్చు, చేయొచ్చు, గెలవచ్చు, కాదనట్లేను.
ఓకే.
కానీ అదే జనరల్ సీట్లల్లా ఒక ఏమంటారు, మేక వన్నే పులి లెక్క, మేక వన్న పులి లెక్క ఇలా జనరల్ సీట్లలో అగ్రవర్ణాలు పోటీ చేస్తాయి.
అవును.
మనం మేక అనుకొని మంచిగా పట్టుకుందాం అనేసరికి అది పులి అవుతుంది. ఆడ బలైపోతున్నాము. ఈ విధంగా ఇలా జనరల్ సీట్లల్లో ఇండిపెండెంట్గా పోటీ చేసి కూడా గెలిచే పరిస్థితి వస్తుంది. మరి ఎందుకు అట్లాంటి వాళ్ళని మళ్ళా ఈ పార్టీలలో చేర్చుకొని ఇట్లా బలైపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నేను ఒకటే, ఆ ఊర్లల్లో తీర్మానం చేయాలి, ఆ ప్రభుత్వ యంత్రాంగం కానీ ఇట్లా ఈ విధంగా అసలు ఆ ఊరంతా కూడా యంత్రాంగం మొత్తం ఈ జనరల్ సీట్లలో ఆధిపత్య కులాలకు అవకాశం లేకుండా, సరే వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్ళకు కావాల్సినటువంటి ఆ సీట్లు ఇస్తే సరిపోతుంది. ఇలా ఈ జనరల్ సీట్లలో పోటీ మేము పార్టీ పరంగా ఇస్తున్నాం అని చెప్పేసి అని మాట్లాడితే, ఇలా ఇండిపెండెంట్గా పోటీ చేసి లోపల లోపల ఈడున్నోడిని ఆడు గుంజుడు, ఆడున్నోడిని ఈడు గుంజుడు మనం చూస్తలేమా?
అవును.
ఎంతమంది గెలుస్తారు? మనోడు పార్టీ నుంచి పోటీలు చేసినా కూడా గెలిచే పరిస్థితి లేదు మన బీసీ బిడ్డలు.
అవును.
వాళ్ళు ఇండిపెండెంట్గా పోటీ చేసినా కూడా అవలీలగా గెలుచుకుంటూ వస్తారు. మరి ఇది ఎట్లా, మరి ఇది ఎట్లా పోవాలి?
ఇప్పుడు ఇంకొకటన్నా ఫైనల్గా ఇప్పుడు ఈ 42% రిజర్వేషన్ ఇష్యూ అనేది కాంగ్రెస్కు, బీఆర్ఎస్కు, మన బీజేపీ ఇప్పుడు ఈ ప్రభావము జూబ్లీహిల్స్ స్థానిక ఎలక్షన్ ఇప్పుడు ఉందిగా ఎలక్షన్స్, దాని మీద ప్రభావితం కాంగ్రెస్ పార్టీకి కానీ మిగతా పార్టీలకు కానీ ప్రభావం, ఏ దాని మీద ప్రభావం పడే అవకాశం ఉంది జూబ్లీహిల్స్ దాంట్లో ఎలక్షన్?
అవును. ఇగో ఇప్పుడు అది అసెంబ్లీ సెగ్మెంట్ కాబట్టి అది స్థానికానికి సంబంధించినటువంటి విషయం.
అవును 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 అవును.
అంటే అది జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ సంబంధించినటువంటిది. సరే, చూస్తే చూడొచ్చు, రాష్ట్ర స్థాయిలో కూడా చూడొచ్చు. ఎందుకంటే ప్రభుత్వం మీద ప్రేమ ఉంటే కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావచ్చు.
అవును,
లేదు ప్రభుత్వానికి ఒక చురుకలు అంటించాలని అనుకుంటే ఇలా ఈ మిగతా పార్టీ ఏ పార్టీ అయినా అటు బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, లేదా ఇతరత్ర పార్టీలు ఏవైనా గెలిపించుకోవడం అవకాశం ఉంటుందని చెప్పేసి చెప్తున్నా.
ప్రజల చేతులు. అవును అన్న, నా ఫైనల్గా చెప్పండి, ఫైనల్గా వాస్తవానికి ఫ్యూచర్లో కూడా 42% రిజర్వేషన్ ఒక మాట పక్కన పెడితే బీసీలు ఈ రాష్ట్రంలో అంటే 42% రిజర్వేషన్ అవసరం లేదు, దాన్ని స్టెప్ పక్కన పెడితే బీసీలు రాజ్యాధికారం రావాలంటే నిజంగా బీసీలు మొత్తం ఒక తాటి పైకి రావాలంటే ఏం చేయాలి వాళ్ళు?
బీసీలు రాజ్యాధికారం సాధించాలనంటే ఇలా ఒకటే, ఇలా ప్రధాన పార్టీలలో అవకాశం లేకపోతే, అక్కడ నాయకులను తిరగనియొద్దని చెప్తున్నా.
ఓకే.
అది ఏ పార్టీ అయినా కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, ఇతరత్ర ఏ పార్టీలైనా కావచ్చు. ఇలా జనాభా దామాషా ప్రకారంగా ఇలా వాళ్ళకి అవకాశాలు కల్పించాలి.
ఓ
కల్పించి ఇలా అప్పుడే అప్పటిదాకానే ఉంటాడు ఆయన టికెట్ రాదని చెప్పేసి ఇండిపెండెంట్గా పోటీ చేస్తే బాధ్యుడు ఎవడని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. దీనికి ఎవరు చెప్తారు సమాధానము చెప్పు.
అవునవును, కరెక్ట్.
ఇప్పుడు ఇక్కడ నువ్వు జనరల్ పెడితివి, బీసీ బిడ్డను పెడితివి, మళ్ళీ ఇండిపెండెంట్గా నీకు అనఫిషియల్గా కూడా వాళ్ళ ఖర్చులు పెట్టి మళ్ళా ఆధిపత్య కులాన్ని గెలిపిస్తుంది. ఎవడు నష్టపోతాడు ఈడ చెప్పు.
కరెక్ట్.
నువ్వు ఇవాళ దాకా కాంగ్రెస్లో సేవ చేస్తేవి, లేదా బీఆర్ఎస్లో చేస్తేవి, లేకపోతే బీజేపీలో చేస్తేవి. అరే మా పటేలు, మా దొర, మా సారు అని చెప్పేసి మళ్ళా ఇలా ఆ పార్టీలు కూడా చూడకుండా ఎగ్జాంపుల్ ఇక అనొద్దు కొన్ని, కానీ ఆయన ఇవాళ ఈడ అందులో అసలు ఆ ఓట్ బ్యాంక్ లేకున్నా కూడా ఆయన పార్టీ మారితే ఆయనకు అనేకంగా అంటే ఇంట్లో ఉన్న వాళ్ళే ఆయన కోట్లేసే పరిస్థితి కూడా ఉంటుంది.
అవునవును అవునవును అవునవును.
అంటే మరి ఇక్కడ మోసపోయేది ఎవరు? ఇది ఎట్లా ఉందంటే నీటి మూటలు, నీటి మూటల్లాగా తెగిన గాలిపటంలాగా ఈ విధంగా ఉన్నది. ఒక ఏమంటారు మన కుండలో పడ్డ ఎలుకకు కాక ఎట్లా ఉంటుంది పరిస్థితి, ఇట్లాంటి పరిస్థితి అయితే ఉన్నది.
అవును. ఓకే ఓకే అన్న.
అంటే ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే అమ్మ పెట్టదు అడుక్కోనియదు అనే సామెత చందంగా ఇలా పార్టీ పరంగా అయితే ఇస్తాం, మళ్ళీ ఆనంగా ఆధిపత్య కులాన్ని పెడతాం ఇండిపెండెంట్గా.
అవునవును.
కానీ మీరు చేసేది మీరు చేయరు, మేము చేసేది మేము చేస్తాం.
అదే అదే.
కసాయి తల్లి ప్రేమ ఎట్లుంటుంది ఇక?
అవును.
అగో ఆ విధంగా ఉంది.
Thank you, thank you అన్నగారు, మీరు అవకాశం ఇచ్చినందుకు thank you. ఇది మిత్రులారా, ప్రస్తుతానికి మేడి నరేష్ గారు ఏం చెప్తున్నారంటే సొసైటీలో ఖచ్చితంగా బీసీలు మేల్కొని రాజకీయంగా ప్రతి ఎలక్షన్లో పోటీ చేసి మీ మీ సామాజిక వర్గ మేధావులను మీతో పాటు తిప్పుకొని మీరు డెవలప్ అయ్యి రాజకీయంగా ఎదగాలని మేడి నరేష్ గారు ప్రత్యక్షంగా మనతో చెప్పడం జరుగుతుంది. నేను మీ నరసింహుల లింగగల్ల, రిపోర్టింగ్ ఫ్రమ్ నల్గొండ జిల్లా. Over to studio. Thank you so much.